అండి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే నేను ఎలక్కాయతో మంచి సూప్ చేశానండి. ఇది తినడం వల్ల చాలా మంచిది. కడుపులో ఉన్న నుసు పురుగు అది అన్నీ పోతాయి. ఎందుకంటే ఎలక్కాయ ఒగరు కదా, ఎలక్కాయలో విటమిన్ ఏ అవన్నీ ఉంటాయండి. ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి ఇందులోనూ. మనం ఇందులో ఎటువంటి పులుపు వాడము, ఈ ఎలక్కాయ పులుపే సరిపోతుంది. ఆ ఎలక్కాయ అనేది ఒంటికి చాలా మంచిదండి. ఇది ప్రతి సీజన్లోనూ దొరకదు మనకి. ఈ ఎలక్కాయ అనేది ప్రతి సీజన్లోనూ దొరకదండి. మనకి వినాయకుడు చవితి మొదలు పెట్టుకుని పండగ వెళ్ళే వరకు ఉంటాయండి. ఎందుకంటే అప్పటికి పళ్ళు అవుతాయి. పళ్ళు అయితే చక్కగా మనం అందులోనూ కొంచెం పంచదార వేసుకుని స్పూన్ వేసుకుని తింటే చక్కగా జాములాగా పుల్ల పుల్లగా తీయ తీయగా టేస్టీగా ఉంటుందండి. టేస్టీగా చాలా బాగుంటుంది. కానీ ఇలాగ మనం చారులా కానీ సూపులా కానీ తీసుకుంటే దీన్నే చారు అంటాం, దీన్నే సూప్ అంటాము. దీంట్లోకి ఓన్లీ బెండకాయలు వంకాయలు తీసుకున్నాను నేను. ఎండ్రాయిలు కూడా తీసుకున్నాను. వెండి చేప కానీ వెండి చేప బుర్ర కానీ రొయ్యలు కానీ వేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఆ స్మెల్తో అన్నం కడుపు నిండా తినేస్తాము. లేదంటే గ్లాసులో పోసుకుని తాగైనా తాగేయచ్చు, అంత బాగుంటుంది. ఫస్ట్ మీకు నేను ఎండ్రాయిలు చూపించడం మర్చిపోయాను. తర్వాత కడిగి తెచ్చుకుని ఉల్లిపాయ వేసి తర్వాత ఎండ్రాయిలు వేస్తున్నాను. రెండు కలిపి చక్కగా వేపుదామని. మీలో ఎంతమందికి తెలుసు ఈ అదే వెలక్కాయ చారు అనొచ్చు, సూప్ అనొచ్చు. ఇది మీలో ఎంతమందికి తెలుసో నా కామెంట్లో చెప్పండి. మీ కామెంట్స్కి నేను రిప్లై ఇవ్వట్లేదంటే కొంచెం పర్సనల్స్ వల్ల ఇవ్వలేదు, ఇప్పుడు ఇస్తానండి. అవి వేగిన తర్వాత నీటిలో ఉప్పు నీటిలో పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, మనం ఉల్లిపాయ వెండ్రీలు బాగా వేగాలండి. వేగాలంటే మామూలు బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, కొంచెం ట్రాన్స్పరెన్స్ ట్రాన్స్పరెన్స్గా ఉంటే సరిపోద్ది. తర్వాత వంకాయ బెండకాయ వేసేసానండి. ఇంక వేరే కూరగాయలు వేసుకుంటే తెల్లదుంప వేసుకోవచ్చు. ఇంక అంతకుమించి వేరే ఏది వేసినా కూడా అంత టేస్ట్ ఉండదండి. ఈ రెండు సరిపోతాయి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, వంకాయ, బెండకాయ, ఎండు చేప కానీ ఎండు రొయ్యలు కానీ. ఇగో ఎలక్కాయ అనేది చితక్కొట్టుకుని శుభ్రంగా తీసుకుని పక్కన పెట్టానండి. దీనికి మనం ఫస్ట్ కొడుగు కడిగి పారబోసేసి తర్వాత సెకండ్ ఈ రెండు కొడుగులు కొంచెం చిక్కగా ఉన్న తీసి పక్కన పెట్టుకోవాలండి. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ కొడిగేనండి. ఈ వెలక్కాయ చారుకి కొడిగే ఇంపార్టెంట్. ఇది కొడుగులో కూడా మంచి పోషకాలు ఉంటాయండి. దాంట్లో కూడా చాలా విటమిన్స్ ఉంటాయి. ఆ కొడుగు వల్ల, ఈ ఎలక్కాయ ఒగరు వల్ల కడుపుకు కూడా చాలా మంచిదండి. మీకు కడుపులో నుసుపురుగు ఉందనుకోండి చచ్చిపోద్దండి. ఎందుకంటే ఈ ఎలక్కాయ ఒగరు కాబట్టి ఒగరికి నుసుపురుగు అనేది చనిపోతుందంట. ఇప్పుడు మనం బెండకాయని వంకాయ ఉడికింది కదండి, ఉడికిన తర్వాత మనం ఈ ఎలక్కాయ ముక్కలు వేసేసుకోవాలండి. ముందుగా వేస్తే పులుపు కదా, కొంచెం ఉడకవనేసి అలా మరిగేటప్పుడు నేను వెలక్కాయ ముక్కలు కరివేపాకు వేసానండి. వేసి బాగా మరగబెట్టాలండి. పొయ్యి అనేది బాగా మండుతుంది. చక్కగా మరిగిన తర్వాత నేను ఇంట్లోకి తీసుకొచ్చానండి. ఎందుకంటే కోతులు వచ్చేస్తున్నాయి, పడగొట్టేస్తాయని. ఇక లోపల తీసుకొచ్చి మీకు చూపిస్తున్నాను ఎలా మరిగింది అనేది. మరిగిపోయిందండి, చిక్కగా తయారైపోయింది. ఇది గ్లాసులో పోసుకుని తాగేసిన, లేదంటే రైస్లో పెట్టుకుని ములగాగా పోసుకుని స్పూన్తో తిన్నా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. తర్వాత మీకు అన్ని రకాలుగా కూడా చాలా మంచిదండి. ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి అందులోనూ. ఒకసారి ఇలా చేసుకుని చూడండి, టేస్ట్ మీరు జన్మలో మర్చిపోలేరండి, అంత టేస్టీగా ఉంటుంది. నేను ఇదేం చూపిస్తున్నానంటే లోకల్ స్టోర్లోను ఇది పోర్ క్లీనరు, బాత్రూమ్ క్లీనరు అన్నీ చెప్పాడండి ఆయన. సరిగ్గా ఎలా వర్క్ అవుద్దో అని నేను ఈరోజు టైల్స్ కోసం వేస్తున్నానండి. మా చంటి పిల్లోడు ఉన్నాడు కదండి, వాడైతే పాస్ పోసేసాడు, వాటర్ పోసేసాడు. ఇవన్నీ పోసేయడం వల్ల నాకైతే నచ్చలేదండి, చిరాగ్గా అనిపించేసి వెంటనే గదిలో పెట్టుకుని వచ్చేసి తర్వాత హాల్లో పెట్టేస్తున్నాను. ఇంకా ఒక పదిహేను రోజుల వరకు, ఒక నెల రోజుల వరకు అనుకోండి మా పూజా వీడియోలు ఏమీ రావండి. మేము ఇప్పుడు సూతకంలో ఉన్నాం కదా, ఒక మూడు మూడో నెల వచ్చే వరకు ఏది పూజలు అనేవి చేసుకోకూడదు. ఆ పూజలు అనే వీడియోస్ ఏమి రావు, ఓన్లీ వంట, క్లీనింగు ఇవే వస్తాయి. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉంటాయండి. ఈ వెలక్కాయ సూప్ అనేది ఎవరైనా సరే పెట్టుకుని కంపల్సరిగా చేసుకుని తిని దాన్ని రుచిని ఆస్వాదించి నాకు కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మీకు వెండి చేపలు కానీ ఎండ్రాయిలు కానీ ఇష్టం లేని వాళ్ళు ఊరికనే అలా కూడా కాసుకోవచ్చండి. అంత బాగుంటుంది, అంత టేస్ట్ ఉంటుంది. తర్వాత అవి అయిపోయిన తర్వాత వంట అయిన తర్వాత ఇల్లు అన్నీ తుడిసేసి తడిబట్ట పెట్టేసానండి. భోజనం తర్వాత చేద్దాంలే అని. ఈరోజు ఆదివారం లాగండి ఇది. ఆదివారం నాన్ వెజ్లు మీరైతే ఏం వండారు? నేనైతే దీని వరకే చేశాను, నాన్ వెజ్ ఏమీ చేయలేదు. మీరు స్వామి వచ్చేసారు ఇంటికి, కానీ మరి పూజలు చేసుకోకూడదు కదా, అందుకని ఇంకా అవి వెండ్రేలు వేసి పులుసు పెట్టేశాను అనమాట. అది తర్వాత గిన్నెలు ఉన్నాయి, ఇవి కూడా తోమేసుకుంటే ఈ పిల్లోడు పడుకున్నాడు. ఈ లోపల భోజనం చేసి చక్కగా క్లీన్గా అయిపోతాయి కదా అని అంట్లు కూడా తోమేస్తున్నానండి. ఈ వీడియో అయితే చిన్నగానే తీసాను, ఇంతకన్నా ఇందులో ఏమీ లేదు. మీకు మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ అనేది ఎలక్కాయ సూప్ అనేదేనండి. అది చాలా బాగుంటుంది. మా పల్లెటూర్ల వాళ్ళకే తెలుసు అది, సిటీలో ఉన్న వాళ్ళకి అస్సలు తెలీదు. మీకు కనుక నచ్చితే కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేయడం, షేర్ చేయడమును. బాయ్ అండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.